తెలుసుగా పొరపాటును ఆత్మహత్య నిద్రపోతున్నా సరే కాలు గడిగేస్తుంద్రా దాని పాద పూజ కాదు కాని నా పాదాలు పాచి రా అసలు ఈ పాద పూజ ఆపితేనే కానీ లలితను పెళ్లి చేసుకుని పిటింగ్ పెట్టిరా చచ్చినా బాబు వచ్చేస్తాడు ఉద్యోగం వచ్చే వరకు నీకు వస్తుందో రాదో మన పెళ్లి అవుతుందో అవదోనని బెంగ పెట్టుకున్నాను ఇప్పుడు నీకు ఉద్యోగం దొరికింది కదా పెళ్లి చేద్దామంటే మూడు మాసం వచ్చింది అదే నాకు చేస్తాను కదా అడ్వాన్స్ వస్తా అప్పుడే వెళ్తావా వెళ్ళకపోతే అసలు వాడు వస్తే డేంజర్ అని అదే మా బాసు లీవ్ కట్టుకుంటూ వచ్చేసాను కదా అందుకని వెతుక్కుంటూ వచ్చేస్తాడేమో భయం వస్తా ఎవరు బాబు మంది చిత్తూరు ఒక దొంగ ఎంపడత్తా ఇలా వచ్చాం అయిపోయాను అయ్యో ఇదే నాకు మండుద్ది ఈ శనిగాళ్ళు నన్ను వదిలేటట్లేరు ఇంతవరకు ఒక్క దొంగతనం చేయలేకపోయినా పరుగులు తన్నులు మాత్రం తప్పడం లేదు అమ్ము దొంగ జాబ్ చాలా కష్టమైంది ఇంతకన్నా పోలీసు గౌరవమైన ఉద్యోగం వెంటనే వెళ్ళి జాయిన్ అయిపోవాలి గురు టూ అం చంద్రగిరి నుంచి ఎప్పుడు రావడం అదే ఇప్పుడే వస్తున్నాను వెళ్ళాలిద్దరినీ తీసుకెళ్దామని అదేంటి గురు వాళ్ళిద్దరూ ఇల్లు కాలు చేసి నీ దగ్గరికి వెళ్ళారు కదా వెళ్ళారా నీకు తెలీదా అది నేను క్యాంప్కి వెళ్ళాను బహుశా అప్పుడు వచ్చి ఉంటారు అంతే ఏంటిలే వస్తాను అదే నాకు మండుద్ది నేను లేనప్పుడు కూడా అక్కడేం చేస్తున్నారు చూడమా లలిత నేను ఈ ఆనంద గారితో కొంచెం ఘాటుగా మాట్లాడాలి ఇక్కడే ఉండి మీ అమ్మ మళ్ళీ ఏమిట్రా ఇంటర్వ్యూకి ఎందుకు వెళ్ళలేదు ఉద్యోగం చేయడం ఇష్టం లేక ఉద్యోగం చేయడం నీకు ఇష్టం లేకపోతే నా కూతురిని నీకు ఇవ్వడం నాకు ఇష్టం లేదు వస్తుందా పేనలుడు కదా చిన్నప్పటి నుంచి పెంచి పెద్దవాణి చేయడం నాకు తప్పురా ఏంటి పెద్ద మాట్లాడితే పెంచా నువ్వు పెద్ద చేశానంటావు నువ్వేమన్నా తోమేవా చీవుడి తీసావా సబుదేవా బట్టలు తొడివా అత్తయ్య నన్ను పెంచి పెద్ద చేసింది నువ్వెంతంటే నువ్వెంత అనే వరకు వచ్చావు అనమాట అయితే ఖచ్చితంగా చెప్తున్నాను విను ఏదో ఒక ఉద్యోగంలో చేరకపోతే ఎట్టి పరిస్థితుల్లోనూ లలిత నీకు ఇచ్చి పెళ్లి చేయను అంతా నీ ఇష్టమేనా తప్ప లలిత నేను ప్రేమించుకున్నాం ఏంటి ప్రేమించుకున్నారా ఈ మొహానికి ప్రేమ కూడానా కృష్ణుడు వేషం వేస్తూ మూతిగా మేసాలేంటరా ఏ కృష్ణుడు మేసాలు